¡Suscríbete One man, one man, twenty five twenty five twenty five

బార్డర్లో యుద్ధం జరుగుతుంది చైనా వాళ్ళు తటస్థంగా ఉన్నారు పాకిస్తాన్కు భారతదేశానికి యుద్ధం ఉంది ఈ యుద్ధంలో మనం ముందు ముందులో ఉన్నాం పాకిస్తాన్ బార్డర్లో మనముండాలి తప్పక మన బార్డర్లేకే వాళ్ళని అనుమతించలేదు మన సైనికులు మన లాంఛర్లు అనుబంబులు ఇవన్నీ వాళ్ళ పాకిస్తాన్ గడ్డ నుంచి లేస్తాడని మధ్యలోనే గురి చేస్తాడే కాబట్టి భారతదేశానికి వచ్చిన నష్టమే ఎక్కడ కూడా లేదు మన జమ్మూ కాశ్మీర్ కానీ పంజాబ్ కానీ రాజస్థాన్ కానీ ఈ ప్రాంతాలలో ప్రజలందరినీ బయటికి రావద్దని కోరుకుంటున్నారని తప్పక ఎక్కడ కూడా మన ప్రజలకు ఇబ్బంది జరిగిందని తెలియదు అయిన తర్వాత అరుదుగా అక్కడెక్కడ అక్కడ కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి కాబట్టి ఆ సంఘటన మనము వారందరికీ సంపూర్ణంగా మద్దతుంచి దేశం అన్ని విధాల వారికి గౌరవాలు అందిస్తుంది మన ప్రధానమంత్రి గారు చెప్పడం జరుగుతుంది కాబట్టి భారతదేశంలో ఉండబడిన నలభై ఐదు కోట్ల జనము సైనిక ఉన్నాం మీ అంటూ ఉన్నాం మీరు అదే సారీ అండి ముందుకుండి ఆక్రమించండి పాకిస్తాన్ కాబట్టి ఈ పరిస్థితిలో మనం భారత మన చైన్ పాకిస్తాన్ భారతదేశంలో చనిపోయిన ప్రతి ఒక్కరికి నివాళులని చూపిస్తూ మనమందరము వారి వెంటనే ఉన్నాం కాబట్టి మీరు ధైర్యంగా ముందుకు సంకేతాన్ని సైనికుని ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ రోజు మనం ఈ ర్యాలీ పెట్టడం జరిగింది మనమందరం కూడా భారతీయంలో ఉండబడిన పుట్టిన ప్రతి ఒక్కడు భారతీయుడే మీలో ఎదుగుడిన ఆలోచన ఉండకూడదు ఇక్కడ పుట్టాం ఇక్కడ పుట్టే ప్రతి ఒక్కడు భారతదేశం గడ్డ మీద పుట్టాడు భారతదేశం గాలిని పిలుచుకున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భారతీయుడే ఈ భారతీయులు అందరం ఒకటిగా ఉంటే సంపూర్ణ సహకారము ప్రభుత్వానికి సైనికులు కలిపిస్తాం జనదేశంలో పాకిస్తాన్ ఎక్కువ జరిగిన కొంతమంది నష్టం జరుగుతుంది ఆయుధ మనము ఉపయోగించాలి కాబట్టి అందులో కూడా ప్రతి ఒక్కరూ పంపిణీ చేయండి సరిగ్గా స్వధించుకోండి సరిగ్గా పోరాటం చేయండి మనసునే బయటికి కాదు అటువంటి వేల సంఖ్య పర్వసాలు కనిపిస్తే సైనికుడు ఉన్న ఏడ్చిపోయి పాకిస్తాన్ మూడు వేల మూడు మూడు పదిహేను రోజులు చేశాడు మన ఎంత ఎన్ని రోజులు యుద్ధం జరిగినా సరే పటిష్టమైన మన మనసులో దృఢ సంకల్పంతో మనం దేవుని ప్రార్థించండి అల్లాను ప్రార్థించండి ప్రతి ఒక్కరూ మనమందరం కూడా సైనికులకు అండదండగా నిలబడాలనేది నా యొక్క విజ్ఞప్తి అవసరమైతే సైన్యం కూడా పడం

మనమంతా ఒక దేశాన్ని పంచుకునే వాళ్ళమే మన సోదరులే కానీ పాకిస్తాన్లో కొంతమంది ఉగ్రవాదులు ఆ ప్రభుత్వ అండదండలతో కానీ మిలిటరీ అండదండలతో కానీ అక్కడ పెంచి పోషించి మన భారత గడ్డ మీద కొచ్చి మన ప్రజలకు మన స్థలాల సైనిక స్థావరాలకు ఇబ్బందులు కలిగించేసినప్పుడు మాత్రం డ్యూటీ కాల్ జవాదించాల్సిన జవాబు అవసరమైతే మనకుంది మన దేశానికి ఈ సమయంలో మనం యావత్ భారతం அது ஏன் முப்பநாங்க அதிதங்க